హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నానే అనుకుంటున్నారు. నేను కూడా చాలా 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 బాగున్నాను. చాలా గ్యాప్ తర్వాత నేను మళ్ళీ కొంచెం సెటిల్ అయ్యాను అనమాట. సో ఏంటి వందన ఏం చేస్తుంది అనేసి అనుకుంటున్నారా? ఏంటంటే ఎవరు రాలేరు కాబట్టి నా శ్రీమంతం కానీ నేనే సర్దుకుంటున్నానండి. ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు, వన్ వీక్ ముందు నుండి కూడా కావాల్సిన పిండి వంటలు అన్నీ కూడా నైన్ టైప్స్ వంటలు, స్వీట్స్ నైన్ టైప్స్ అవన్నీ చేస్తూ కూర్చున్నాను అనమాట. నేను, మా మమ్మీ, ఇంకా మా ఆంటీ కొంచెం వాళ్ళు కొంచెం కొంచెం హెల్ప్ చేశారు. కొన్ని కొన్ని నేను చేసుకోవడం ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. సో ఇంకా అవన్నీ కూడా కొంచెం అలా సెట్ చేసుకుని ఇంకా అందరు వస్తే బాగుంటుందని అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. అందుకోసం ఇంకా అన్నీ కొంచెం అరేంజ్ చేసుకుందాము అనేసి అనుకున్నాను. బట్ అంత ప్రాపర్గా సెట్ అవ్వట్లేదు. సో అందుకోసం కొంచెం మా వారి హెల్ప్ అయితే తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇది మొత్తం బయట welcome బోర్డ్కి పెద్దగా చేపిద్దామనేసి అనుకుని మర్చిపోయా. అన్నీ ఇలా నాలాగా చాలామంది ఉంటారు, ఏవేవో అనుకుంటారు అనమాట, ఇది చేయాలి అది చేయాలి అనేసి. బట్ అన్నీ లాస్ట్ మూమెంట్లో గుర్తొస్తాయి, అప్పుడు మనకి ఏం చేయలేం కదా. అందుకోసమే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం చాలా బెటర్. సో ఇంకా ఇంతకుముందు చూపించిన వీడియో అయితే అప్పుడు అన్నీ సర్దుకున్నాను అనమాట. ఇదంతా సర్దే దానికన్నా ముందు అన్నీ సెట్ చేసి అయితే ఇలా పెట్టుకున్నాను డైనింగ్ టేబుల్ మీద. లైక్ అన్నీ కూడా ఒక దగ్గర ఉంటే బాగుంటుంది కదా, సో అందుకోసం అంటే. అండ్ ఈ డెకర్ అయితే నేనే చేసుకున్నాను, నేను మా వారు మేము ఇద్దరం కలిసి చేసామన్నమాట. చాలా బాగుంది కదా అసలు, ఎంత న్యాచురల్గా ఉందంటే నాకు నాకు న్యాచురల్గా ఉండడం అంటే చాలా ఇష్టం అనమాట. డెకరేషన్స్ వాటంతా అన్ అందము కానీ అంత వేరేవి రావు. అంటే ఫ్లవర్స్, రోజెస్ అవన్నీ ఉంటాయి కదా, వాటితో చేసేదానికన్నా నాకు బంతిపూలతో చేసినవంటే చాలా ఇష్టం. సో ఇంకా ఇది బయట ఏదో కొంచెం కొంచెం అలా అడ్జస్ట్ చేసేసి బయట కూడా కొంచెం డెకరేట్ చేయడానికి అయితే ప్లాన్ చేసాము. బట్ అంత వర్కౌట్ అవ్వలేదు. ఏంటంటే అన్ని పనులు నేను, మా వారు, మా మమ్మీ మేము ముగ్గురమే చేసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. అయినా సరే నేను ఏది కూడా చిన్నది కూడా మిస్ చేసుకోను కాబట్టి ఎంతవరకు అవ్వగలిగితే అంతవరకు చేసుకుని దాంట్లోనే ఆనందం పొందుతాను అనమాట. సో యాక్చువల్గా ఏమైందంటే ఈ బనానా లీవ్స్ అన్నీ కూడా మనం ఓన్లీ పైన స్టిక్ చేయాలి. కాకపోతే నేను చేసిన ఇక్కడ మిస్టేక్ ఏంటంటే అవన్నీ కదులుతున్నాయి, ఎగురుతున్నాయి ఫ్యాన్ గాలి కానీ ప్లాస్టర్ అతికించాను. బట్ ఫొటోస్లో ఆ ప్లాస్టర్ అలాగే హైలైట్ అయిపోయింది. సో నెక్స్ట్ టైం మీరు అయితే ఆ మిస్టేక్ అయితే చేయకండి, ఎందుకంటే నేను అదేం కనిపిస్తుందిలే ఫొటోస్లో ట్రాన్స్పరెంటే కదా అనేసి అతికిచ్చాను. బట్ బిస్కెట్ అయితే అయిపోయింది. ఇంత మంచి డెకోర్ కూడా ఫొటోస్లో అన్నిట్లో కూడా ఇట్లా స్టిక్కర్ స్టిక్కర్గా వచ్చిందనమాట. సో ఆ మిస్టేక్ అయితే చేయకండి. ఇంకా నేనైతే ఈ పిండి వంటలు అవన్నీ డెకోర్ చేసేవరకు నైట్ అయితే మేము పడుకునేసరికి టూ టూ థర్టీ అయిపోయింది అనమాట. ఎందుకంటే కొంచెం అన్నీ సర్దేసుకుని రేపు మార్నింగ్కి అన్నీ సెటిల్ చేసుకుని ఉంటే అంత హడావిడి అవడం, అందులో మా మమ్మీకి మా ఆంటీకి నేను ఇబ్బంది పెట్టలే, అందులో నా ఫ్రెండ్ సుమా కూడా ఉంటుంది. సో తనని కూడా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకా మేము నేను నాకు హెల్ప్ చేసేది వీళ్ళు ముగ్గురు అనమాట ఎక్కువ. సో ఇంకా వాళ్ళని నేను ఎక్కువ ఇబ్బంది పెట్టలేను కాబట్టి అందుకోసమే నేను అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా జస్ట్ ఏంటంటే ఫార్మాలిటీగా అసలు సెకండ్ శ్రీమంతం మా మమ్మీ అంత వద్దులే అనేసి అన్నారు. బట్ నేనే మళ్ళీ మళ్ళీ చేసుకునేది కాదు కదా, లైఫ్లో ఏదైనా సరే పెళ్ళైనా శ్రీమంతమైనా ఒకేసారి. బట్ అదృష్టం కొద్దీ ఇప్పుడు ఈ జనరేషన్లో సెకండ్ శ్రీమంతం కూడా చేస్తున్నారు కాబట్టి నాకు అలా కలిసి వచ్చిందనమాట. సో అందుకోసం ఇంకా నేను ఎందుకు వదులుకోవడం అనేది సెకండ్ శ్రీమంతం అది చేసుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ మర్చిపోయాను, నా అవుట్ఫిట్కి వచ్చేసరికి ఇది మా మమ్మీ శ్రీమంతంది నేను వేసుకున్నాను అనమాట. నాకు ఎందుకు అట్లా రీక్రియేట్ చేయాలని అనిపించింది. అందరూ ఓన్లీ బ్రైడ్స్ అయినా బ్రైడ్స్ వాళ్ళ మమ్మీ వేసుకుంటున్నారు కదా, పెళ్లి కూతురు ఓన్లీ బ్రైడ్స్ వేసుకోవాలా మేము వేసుకోవద్దా అని అనిపించింది. అందుకోసం ఇంకా ఫస్ట్ సారి నేను మా మమ్మీ శ్రీమంతంది అయితే వేసుకున్నాను అనమాట. అంటే నేను కడుపులో ఉన్నప్పుడుది. సో నేను మళ్ళీ మళ్ళీ అలా నేను కడుపుతో ఉన్నప్పుడు వేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనకు ఆల్రెడీ కొంచెం పొట్ట ఎక్కువ, అందులో మళ్ళీ ఈ నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ అంటే మళ్ళీ ఇంకెక్కువ అయిపోయింది కదా, అసలు వడ్డనం కూడా పట్టట్లేదు. అందులో నాకు దొరికిన నేను ఏంటంటే ఈ శారీ మీద మొత్తం గోల్డ్ వేసుకుందాం అనుకున్నాను, అందుకే మొత్తం గోల్డ్ వేసుకున్నాను. నెక్స్ట్ అవుట్ఫిట్ది మొత్తం కూడా ఇంకా అంత ఏం చేస్తున్నాను అనమాట. మెయిన్గా ఇంకా అందరు రిలేటివ్స్ కానీ పక్కన ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ రావాలి కదా, సో వాళ్ళు రావడానికి ఎట్లాగో టైం పడుతుంది, అందరు లేట్ అయిపోతుంది అనేసి అనుకుని కొంచెం లేట్గా వస్తున్నట్టున్నారు. నాకు మాత్రం కొంచెం ఫొటోస్ తీసుకోవడానికి టైం దొరికింది. అందులో మనం ఎన్నో ఫొటోస్ దిగుతాము, కానీ అందులో ఒక మనం హండ్రెడ్ ఫొటోస్ తీసుకుంటే అందులో ఒక టెన్నో ఫిఫ్టీనో బాగా వస్తాయి. ఇంకా ఎలాగో మా హస్బెండ్ ఫోటోగ్రాఫర్ కాబట్టి నాకు ఎలా నచ్చుతుందో అలా అయితే తీస్తారనమాట. లేకపోతే చావగొట్టేస్తాను కదా పాపం తనని, ఇలా వద్దు అలా వద్దు అలా వద్దు ఇలా వద్దు అనేసి. నాలాగా ఎంతమంది మీ వాళ్ళని ఏది చేసినా కూడా నచ్చకుండా ఇది మళ్ళీ చేయి మళ్ళీ చేయి అని చెప్తుంటారు. నేను అనుకుంటున్నాను నాలాగా చాలామంది ఉన్నారు, కానీ ఓకే అలా అంతసేపు విసిగించినా కూడా సరే నీకు నచ్చినట్టు తీస్తా అని అయితే మా హస్బెండ్ అయితే అంటారు. బట్ అంతమంది వేరే వాళ్ళ హస్బెండ్స్ అలా అంటారో లేదో నాకైతే తెలియదు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. నేనైతే ఒక్కటే నమ్ముతానండి, మనం ఈరోజు ఉన్నామా, ఈరోజు మనకు గడిచిందా, ఈరోజు హ్యాపీగా ఉన్నామా, అంతేనండి. నెక్స్ట్ డే గురించి అసలు ఆలోచన లేదు. ఎందుకు లేదనేసి అంటున్నాను, యాక్చువల్గా నా శ్రీమంతం కూడా ఎప్పుడో అక్టోబర్లో అయింది. బట్ వీడియోస్ అయితే నేను మార్చ్ ఎండింగ్, ఇప్పుడు మార్చ్ కూడా మిడ్లో ఉన్నా. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఎందుకంటే నా లైఫ్లో కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ అయితే అయినాయి అనమాట. సో అలా జరిగాక నేను ఒక్కటే మైండ్లో పెట్టుకున్నాను ఏంటంటే ఇవాళ మనం ఉన్నామా, ఇవాళ హ్యాపీగా ఉన్నామా, ఫ్యామిలీని హ్యాపీగా చూసుకున్నామా, ఇంకా రేపటి గురించి అయితే అసలు ఆలోచన కూడా లేదు నాకైతే. సీరియస్లీ చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ అవర్ ఏం జరుగుతుందో అది అయితే మన చేతుల్లో అసలు లేనే లేదు. సో ఉన్నన్ని రోజులైతే హ్యాపీగా ఉండాలి. ఈ మూమెంట్ మనల్ని ఒకరిని బాధ పెట్టకుండా చూసుకున్నామా, ఫ్యామిలీ మన వల్ల బాధపడట్లేదా, మనం వాళ్ళ గురించి కష్టపడ్డామా, ఆ ఫీల్ మనకి ఉంటే చాలు అని అనిపిస్తుంది అనమాట. నాకైతే ఇప్పుడు అదే ఉంది. ఫ్యామిలీ కోసం ఎంతైనా కష్టపడవచ్చు, వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం చాలా హ్యాపీగా ఉంటామని నేను దీన్ని బాగా ట్రస్ట్ చేస్తాను అనమాట. సో ఇంకా కొందరు కొందరు అయితే వస్తున్నారు. నేను ఫర్దర్గా అన్నీ కూడా రివీల్ చేస్తాను. నేను ఇప్పుడు శ్రీమంతం వీడియోస్ కదా, సో ఎందుకు మళ్ళీ అవన్నీ చెప్పడం అనేది అయితే స్టాప్ అవుతున్నాను. ప్లీజ్ నా వీడియోస్ని కొంచెం ఫాలో అప్ చేసి లైక్ చేసి నా వీడియోస్ని కొంచెం బూస్టప్ చేయండి.
ఇంకా
ఈ అక్క అయితే నేను లాస్ట్ ఇయర్ ముగ్గుల పోటీలో కలిసాను కలిసాను అనమాట. ఆ అక్కని ఎంత మంచిదంటే చాలా మంచిదన్నమాట. అసలు నేను అంత తొందరగా ఎవరికి అర్థం అవ్వను అనమాట, కొంచెం యాటిట్యూడ్గా అనిపిస్తాను. బట్ నన్ను అర్థం చేసుకున్న అక్క అంటే ఈ అక్క తొందరగా అర్థం చేసుకుందని చెప్పొచ్చు. ఇంకా వచ్చిన వాళ్ళతో కొంచెం ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మా వారు ఏంటంటే పాపం తనకి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం అనమాట. కనిపించినవి అన్ని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అది నేను ఎలా అంటే ఒకదానికి ఒక ఫోర్ ఫైవ్ క్లిప్స్ తీసుకుంటే సరిపోతుంది కదా, అది మళ్ళీ నేను డిలీట్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకు అన్నిగానం తీస్తావు అనేసి నేను అంటున్నమాట. నా కొడుకుని చూడండి అసలుకి, వీడు సిక్స్టీన్ మంత్స్ ఉన్నాడు ఇప్పుడు, సెల్ఫీ తీస్తున్నాడు. సెల్ఫీ తీరా మమ్మీకి అనగానే ఫోన్ తీసుకొని సెల్ఫీ తీస్తున్నాడు. పిల్లలు అయితే ఎంత ఫాస్ట్ అయిపోయారో అసలుకి. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా సరేలే ఇంకా వాళ్ళు రావడానికి అయితే టైం పడుతుంది కదా, నువ్వు వెళ్ళేసి ఇంకా వడి నింపేస్తే జస్ట్ శారీ అవి పెట్టేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి రెడీ ఉంటావు కదా, మళ్ళీ ఆల్రెడీ లేట్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళు వచ్చాక మళ్ళీ వెయిట్ చేయించడం అంత కరెక్ట్ కాదు కదా అనేసి ఇంకా నాకు మా వారికి అయితే బట్టలు అయితే పెట్టేస్తున్నారు అనమాట. సో పాపం మా మమ్మీ నేను ఏది చేస్తా అన్నా సరే మా మమ్మీ మా వారు వాళ్ళిద్దరూ నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. అందుకోసం నేను ఒక్క వర్క్ అని కాదు, ఏ వర్క్ చేయాలనుకుంటే ఆ వర్క్ చేస్తాను. సో అందుకోసం ప్రతి ఫ్యామిలీలో కూడా హస్బెండ్ అర్థం చేసుకుంటే చాలు. అండ్ ఇన్లాస్ దగ్గరకు వస్తే వాళ్ళు కూడా మనం ఒక్కటి ఏదైనా చేసినప్పుడు అది కరెక్ట్ వేలో చేస్తే ఎవరైనా సరే యాక్సెప్ట్ చేస్తారండి అని నేను నమ్ముతున్నాను. సో ఇంకా మా గ్యాంగ్ అయితే రెడీ అవుతుంది కదా, సో ఇంకా శారీ అయితే మార్చేసుకొని వస్తాను. ఇంకా అంతలోపు మా వాళ్ళ గోల చూడాలి. యాక్చువల్గా ఈ శారీ జస్ట్ లిమిటెడ్ పీపుల్ ఒక ట్వంటీ పీపుల్ వరకే అనుకుంటున్నాం అనమాట. ట్వంటీ టు ట్వంటీ అనుకుంటున్నాం కానీ ఇప్పుడే ట్వంటీ అయిపోయారు. మేబీ ఆల్మోస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పీపుల్ వరకు అయితే అనుకుంటున్నాము. ఇంకా చూడాలి మరి ఎవరెవరు వస్తారో తెలియదు. సో వచ్చాక ఇంకా మా వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేస్తారో అదంతా కూడా చూస్తాను. సో ఇప్పుడైతే శారీ పెట్టారు కదా, ఇంకా నేను శారీ అయితే చేంజ్ చేసుకుని వచ్చేస్తాను. అంతవరకు ఇంకా మా వాళ్ళైతే ఏం చేస్తున్నారో వాళ్ళ ఇదంతా వాళ్ళని చూడండి. యాక్చువల్గా నాకైతే డెకోర్ మాత్రం చాలా బాగా నచ్చింది. డెకోర్ ఎలా ఉందో ఒకసారి నాకు కింద కమెంట్స్లో కమెంట్ చేయరా. నేను దాని ప్రైస్ డీటెయిల్స్ కూడా ఆల్రెడీ ఒక వీడియోలో అయితే షేర్ చేశాను. సో మీకేమైనా యూస్ఫుల్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇది నా వీడియో అని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.